ఈరోజే ఆషాఢ అమావాస్య, ఎంతో శక్తివంతమైన రోజు. పైగా ఈరోజు గురువారంతో కలిసి వచ్చింది. అమావాస్య పౌర్ణములంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్యను చాలా శక్తివంతమైన రోజుగా పండితులు పరిగణిస్తారు. ఉప్పుతో ఎటువంటి పరిహారం చేస్తే సమస్యలు, అప్పుల బాధలు తగ్గి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో అదేవిధంగా ఈరోజు ఏ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే నరదృష్టి, నరఘోష, నరపీడల నుంచి ఉపశమనం పొందవచ్చో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా అవి తొలగిపోతాయి. పూజ అంటే పెద్ద పెద్ద పూజలు చేయవలసిన పని లేదు. మీకు తోచిన విధంగా అమ్మవారిని పూజించి మనసారా నమస్కారం చేసుకున్నా చాలు, ఆ అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించేటప్పుడు దానిమ్మ పండు గింజలను నివేదన చేయండి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యానికే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. దానిమ్మ పండు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. లక్ష్మీదేవిని మీ శక్తి మేర పూజించి దానిమ్మ పండును నివేదన చేయండి. ఆ తర్వాత ఆ దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ విధంగా ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా చేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేస్తే చాలు, పూటికి లేనివారు కూడా కోటీశ్వరులు అవుతారని పండితులు చెబుతున్నారు. ఈ ఉప్పు పరిహారం చేయడం వల్ల మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి, ధన సమస్యలు తొలగిపోతాయి. చాలామంది అప్పుల బాధతో సతమతమైపోతూ ఉంటారు. ఎంత కష్టపడినా అప్పులు తీర్చలేరు. వడ్డీల మీద వడ్డీలు కడుతూ నానా యాతన అనుభవిస్తూ ఉంటారు. అప్పుల బాధలో మునిగిపోయిన వారు ధనం చేతిలో నిలబట్లేదని బాధపడేవారు. ఈ విధంగా ధన సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా కష్టాల నుంచి బయటపడవచ్చు. మరి ఇంతకీ ఏం చెయ్యాలి అంటే ఈరోజు తప్పనిసరిగా ఉప్పుతో పరిహారాన్ని పాటించాలి. ఉప్పును పిల్లలకి దిష్టి తీయడానికి సాధారణంగా మనం వాడుతూ ఉంటాం. ఇలా పిల్లలకు ఉప్పుతో దిష్టి తీస్తే దుష్టగ్రహ బాధలు తొలగిపోతాయని మనం నమ్ముతూ ఉంటాం. ఉప్పును సాధారణంగా వేరే ఒకరికి చేతికి ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. ఎప్పుడైనా ఉప్పు కింద పడిపోతే ఆ ఒలికిన ఉప్పును ఎత్తి ఎడంభుజం మీదుగా వెనక్కి విసిరేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దల మాట.
అమృతం కోసం చేసిన క్షీరసాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సమయంలో సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుతో నకారాత్మక శక్తులను తరిమి కొట్టవచ్చు. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పును ఉపయోగించాలి. అమావాస్య రోజు ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, అప్పుల బాధలు, ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అసలు ఏం చెయ్యాలి అంటే ఈరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు గంటల మధ్యలో ఒక పాత్రను తీసుకోండి. అంటే మట్టి మూకుడిని కానీ లేకపోతే గాజు బౌల్ను కానీ తీసుకోండి. దాంట్లో మెత్తటి ఉప్పును కాకుండా కల్లు ఉప్పును అంటే సముద్రపు ఉప్పును, రాక్ సాల్ట్ని వేయండి. మీ ఇంట్లో ఉండే ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయవద్దు. దీనికోసం విడిగా ఉప్పు కొని తెచ్చుకుని ఈ పరిహారాన్ని చేయండి. ఇలా మూకుడిలో ఉప్పు వేసిన తర్వాత దాని మీద చిన్న దాల్చిన చెక్క ముక్క, ఐదు లవంగాలు పెట్టండి. దాని మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా వేయండి. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, చాలా పవిత్రమైనవి. లవంగాలు, దాల్చిన చెక్క ఈ రెండూ కూడా శుక్రుడికి ఎంతో ప్రీతికరమైనవి. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనది ఉప్పు, దాల్చిన చెక్క, లవంగాలు. కాబట్టి వీటితో పరిహారాన్ని చేయడం వల్ల తప్పకుండా వంద శాతం సత్ఫలితాలు వస్తాయి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ బౌల్ని అంటే మూకుడిని దేవుడి గదిలో దేవుడి ముందు పెట్టి ధూపం చూపించి నమస్కారం చేసుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి, అప్పుల బాధలు తొలగిపోవాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తరువాత దీన్ని తీసి ఆ పూజా గదిలోని ఈశాన్యం మూల పెట్టండి. ఎవరికీ కనిపించకుండా ఇలా పెట్టండి. కావాలంటే ఉప్పు మీద ఎర్ర వస్త్రాన్ని పరిచి ఉంచవచ్చు. ఎవరికంటా పడకుండా ఉండేలా పెట్టాలి. రహస్యంగా ఈ పరిహారాన్ని పాటించాలి. ఇలా పెట్టిన బౌల్ని ఆ రోజు రాత్రంతా అక్కడే వదిలేసి, అంటే అమావాస్య రోజు రాత్రంతా అలాగే వదిలేసి, మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ బౌల్ని తీసి దానిలోని ఉప్పును, పసుపు కుంకుమలను, దాల్చిన చెక్కను, లవంగాలను తీసి వాటిని ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయండి.
ప్రవహించే నీరు మీకు అందుబాటులో లేకపోతే నీటిలో ఇవన్నీ కలిపి ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. అమావాస్య రోజు ఈ పరిహారం పాటిస్తే మీకు సంవత్సరంతా కూడా ధనాదాయం పెరుగుతుంది. అప్పుల బాధలు తగ్గుముఖం పడతాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటించి శుభ ఫలితాలను పొందండి. ఏ చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఏ చెట్టు కొమ్మను తెచ్చుకోవాలి అంటే అదే జమ్మి చెట్టు. ఈరోజు మీకు దగ్గరలో జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి కొంత నీరు పోసి ఒక నమస్కారం చేసుకుని జమ్మి కొమ్మను ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు రాత్రి పన్నెండు గంటల్లోపు ఈ పరిహారాన్ని పాటిస్తే తప్పనిసరిగా శుభ ఫలితాలు కలుగుతాయి. జమ్మి చెట్టు కొమ్మను తెచ్చి ఇంటి ముందు పెడితే గ్రహదోషాలు, నరదృష్టి, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉంటారు. జమ్మి చెట్టును సంస్కృతంలో సమీ వృక్షము అని పిలుస్తారు. పూర్వం అమృతం కోసం దేవదానవులు అంటే దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. ఆ దేవతా వృక్షాల్లో సమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీనిని అరణి అని కూడా పిలుస్తారు. జమ్మి చెట్టును పూజించడం అంటే జీవితంలో సకల విజయాలను సాధించడమే అని పండితులు చెబుతున్నారు. ఈ చెట్టు ఎక్కడైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బతుకుతుంది. ఈ చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడూ కూడా పూర్తిగా ఆకులు రాలిపోయి బోసిపోయినట్లు కనిపించదు. ఇప్పటి యువతకు, నగరవాసులకు ఈ జమ్మి ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్లు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు యొక్క గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. అందుకే సమీ వృక్షం చెట్టు ప్రదక్షిణలు చేయాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఎన్ని ప్రత్యేకతలు ఉన్న జమ్మి చెట్టు కొమ్మను మీరు ఈరోజు అంటే మౌని అమావాస్య రోజు తెచ్చుకుని ఇంటి ముందు పెట్టి శుభ ఫలితాలను పొందండి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ రోజు అంటే పుష్య అమావాస్య రోజు, మౌని అమావాస్య రోజు ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.